కూటమి ఘన విజయం సాధించడాన్ని హర్షిస్తూ భాజపా మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాలు సోమారపు లావణ్య ఆధ్వర్యంలో కూడా BJP శ్రేణులు స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం సోమారపు లావణ్య మాట్లాడుతూ ప్రపంచం దేశాలలో అగ్ర నాయకుడిగా వెలుగొందుతూ దేశ అఖండతను చాటి చెబుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో అమిత్ షా చాణక్యంతో మహారాష్ట్రలో అత్యధిక స్థానాలను గెలుచుకోవడం జరిగిందని చెప్పారు. BJP కూటమిని ఆదరించిన మహారాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్. మరి భారతదేశంలో మూడోసారి ముచ్చటగా మోడీ గారి యొక్క ప్రభుత్వం స్థాపించిన తర్వాత మరి మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్స్ లో మరి అత్యధిక మెజారిటీతోని మహారాష్ట్రలో మరి BJP పార్టీ గెలవడం అనేది చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఈ రోజు తెలంగాణ తరఫున కూడా మేమందరం రామగుండం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఉత్సవాలు, సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మరి మొన్న చూసినటువంటి సార్వత్రిక ఎలక్షన్స్ లో ఎంపీ ఎంత ఘన విజయంగా సాధించిందో అంతే స్ఫూర్తితో మహారాష్ట్రలో ఉన్నటువంటి మరి కూటమితో, మూడు కూటమితోని వెళ్ళినటువంటి BJP పార్టీ మరి అత్యధిక మెజారిటీ దాదాపు రెండు వందల ఇరవై సీట్ల పైగా కూడా మరి సాధించుకున్న ఘనత మరి భారతీయ జనతా పార్టీకి. రోజు రోజుకి కూడా భారతీయుల మదిలో మరి భారతీయ జనతా పార్టీ చాలా నాటుకుపోతుంది. మరి రాబోయే కాలంలో మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో కూడా మరి ఇలాగే ఘన విజయం రావాలని కోరుకుంటూ అదే స్ఫూర్తితోని భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలము మరి కట్టుబడి ఉండి పనిచేయడానికి రెడీగా ఉన్నామని, మరి మహారాష్ట్ర ఎలక్షన్లో విన్ అయినటువంటి ప్రతి ఒక్క నాయకులు, మరి కష్టపడి పనిచేసినటువంటి నాయకులకు కూడా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి.
ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మహావాది రామన్న, సుల్వ లక్ష్మీ నర్సయ్య, జనగామ సాగర్, సీతకారి చంద్రశేఖర్, సప్ప నాగరాజు, బుడిద రమేష్, భీమ సుధీర్, జనగామ శివరామకృష్ణ, పిడుగురాళ్ల శివకుమార్, ఎయిర్టెల్ సునీల్, పల్లూరి మహేందర్ తదితరులు పాల్గొన్నారు.